చెట్టిపల్లి ఎల్లమ్మ.
శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని గ్రామాలలో నిర్వహించి రైతులకు అవగాహన కల్పించారు. రైతు నేస్తం ద్వారా రైతులకు నేరుగా ఖాతాలకు చెక్ వేస్తున్నారు.
5 ఎకరాల్లోనే వ్యవసాయం, ఆర్గానిక్ వ్యవసాయం చేశాం సార్. మా దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు మరియు అప్పసాగర్, కేవీకే అప్పసాగర్ సార్, సైంటిస్ట్ సార్లతో ఇంటరాక్ట్ కావడము.
మళ్ళా కూడా తీసుకున్నాం.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ.
ఇద్దరు బిడ్డలు. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె 12 చదివింది, ఒక ఆమె 10 చదువుతుంది సార్.
ఒక ఆమె 10, ఒక ఆమె 12. బాగా చదివి మంచిగా ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది.
ఆ, ఆ, ఆ.
సంతోషం అమ్మ.
ఆ రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓకే తల్లి, ఓకే,
Thank you sir.
మంచిదమ్మా.
వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ విలేకరులు, నా తోటి రైతాంగం అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. ఇవాళ రైతు చేతుల నగదు ఉంటే అప్పుల చేతిలో పని కాకుంటుంది, అప్పులకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఇప్పటి వరకు దాదాపుగా రైతు రుణమాఫీ కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా రైతులు పండించిన పంట కొనుగోలు, దాంతో పాటు బోనస్ కావచ్చు, అదేవిధంగా రైతు బీమా కావచ్చు. ఈ 18 నెలలలో కొనుగోలుతో సహా మొత్తం కలిపితే 1,01,728 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ధైర్యంగా 18 నెలల్లో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు బోనస్, రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా కలిపి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం. ధైర్యంగా గ్రామాలకు వెళ్ళి చెప్పండి, ఏ గ్రామంలో అయినా సవాలు విసురుతాం. ఆ 10 సంవత్సరాల వాళ్ళు చేసిన రైతు రుణమాఫీ ఎంత, ఒక్క సంవత్సరంలో మనం చేసిన రైతు రుణమాఫీ ఎంత. గ్రామ సభలు పెడతాం, గ్రామాలలో చర్చ పెడతాం. వాళ్ళు పండించిన పంట కొనుగోలు చేయడానికి ఐకేపీ కేంద్రాలు తెరవకపోతే ఈ రోజు 8,000 పైచీలకు ఐకేపీ కేంద్రాలు తెరవడమే కాదు, 48 గంటలు తిరిగే లోపల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ రైతు పంట అమ్ముకున్నాడో అతని ఖాతాలో నగదు బదిలీ చేయడమే కాదు, 500 రూపాయల బోనస్ ఇచ్చి ఇవాళ రైతుల ఆత్మగౌరవం పెంచే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. తీయండి, ఎన్నిసార్లు సచివాలయానికి వచ్చిందో మీరు చూడండి, నాటి పరిపాలన చూడండి. అంతెందుకు టెలిఫోన్ ట్యాపింగ్ గురించి మీకు తెలుసు కదా.
వార్తలు మాట్లాడుకుంటూ కూడా బోర్లు పరిస్థితి ఆయనలో ఉండే. ఇవాళ మమ్మల్ని బహిరంగంగా వచ్చి ఏమన్నా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక రైతు నేస్తం అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సుమారు 1600 రైతు వేదికల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో 570 రైతు వేదికలు ఉండే, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించే వాళ్ళం. ఈరోజు ఒకే రోజు 1030 రైతు వేదికల్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కనెక్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం కూడా 1600 రైతు వేదికల్లో సుమారు 6,40,000 రైతు సోదరులందరూ కూడా వీక్షించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మంత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రైతులకి రైతు భరోసా ఒకేసారి సుమారు 1,49.5 లక్షల రైతులకి ఎకరాలకి సుమారు 76 లక్షల రైతు సోదరులకు అందరికీ కూడా వచ్చే 9 రోజుల్లో సుమారు 9,000 కోట్ల రూపాయలని వారి ఖాతాలో వేయడం అనేది ఇది ఒక చారిత్రాత్మకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే రకంగా రైతు సోదరులకి గత 18 నెలలుగా సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఇదివరకే ఖర్చు పెట్టడం జరిగింది. అందులో 21,000 కోట్లు రైతు రుణమాఫీ, ప్రతి సంవత్సరం రైతులకు ఉచిత కరెంటు ద్వారా 17,000 కోట్లు, అదే రకంగా రుణమాఫీ కానీ రైతు బీమా కానీ ఇవన్నీ కూడా గొప్పగా నిర్వహిస్తూ రైతు సోదరుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన రైతు సోదరులకందరికీ, అదే రకంగా నియోజకవర్గ రైతు సోదరులకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రజాప్రభుత్వం రైతుల పక్షాన ప్రజల పక్షాన పనిచేస్తుందని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు నేస్తం ప్రోగ్రాం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమం ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఏదైతే సందేశాన్ని ఇచ్చారో, వ్యవసాయం ఏదైతే మొన్న యాసంగి పంటలను ఐకేపీ సెంటర్ల ద్వారా విజయవంతంగా కొనుగోలు చేయడం జరిగింది. 500 బోనస్తో పాటు సన్న బియ్యానికి దొడ్డు బియ్యానికి 2300 గిట్టుబాటు ధరతోని కొనుగోలు విజయవంతంగా జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్ళి మేము సాధించినటువంటి, ప్రజాప్రభుత్వం సాధించినట్టు ఏదైతే 6 పథకాలు కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, వీటన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే విధంగా మా నాయకులు వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మా కాన్స్టిట్యున్సీ మొత్తం తిరుగుతూ, ఇంటింటికి తిరుగుతూ మా ప్రభుత్వాన్ని రైతులు అలాగే ప్రజల యొక్క ఆశీర్వాదాన్ని కోరుతూ విజయం సాధించే దిశగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.